ఎవడు నువ్వెవడు నువ్వెవడరా నువ్వెవడు సినిమా బాగాలేదని చెప్పడా చెప్పడానికి నువ్వెవడు నువ్వెవడు బాగాలేదని చెప్పడానికి నువ్వెవడో చెప్పడానికి బాగాలేదని ఎవడరా నువ్వెవడో చెప్పడానికి బాగాలేదని అన్నా నీ ఎవడు
సినిమా బాగుంటే ఆ ఉట్టు బాగుంది అంటున్నాడు. మొహంలో నిజం లేదు అసలు.
నేను కొడతాం, నేను కొడతా మామూలు కొట్టదు, నేను కొడతా
చెప్పాడు? నిన్ను ఎవడు చెప్పాడు? దా చెప్పు చెప్పు చెప్పు
నిజం చెప్పు కరెక్ట్గా.
చెప్పినన్నా.
ఏం చెప్పు చెప్పు.
సినిమా బాగుంది అని చెప్తున్నా కదా, బాగుంది, నేను బాగాలేదని చెప్పలేదే.
మన మరి అబద్ధాలు చెప్తున్నారా?
కాదు బాగుంది, సొల్లు చెప్తాను, మనస్ఫూర్తి చెప్పట్లేదు.
అవును బాగుంది, బాగుందన్న, బాగుంది,
సినిమా సూపర్ హిట్ సినిమా బాగుంది బాగుంది అంటే మనసులో ఆ ఫీలింగ్ ఎక్కడ, మనసులో ఎక్కడ ఫీలింగ్ ఉందా?
బాగుందా లేదా?
బాగుంది, బాగుంది, బాగుంది భయ్యా.
అగో ఆ ఫీలింగ్ ఎక్కడ లేదు, ఏదో చెప్పాలి కదా చెప్తున్నాడు వాడు.
మరి నువ్వేం చెప్పు నువ్వేం నువ్వేం చెప్పు నాకు నువ్వేం చెప్పు
సినిమా సినిమా సూపర్, సినిమా సూపర్ ఉంది సినిమా. అది చెప్పు ఫీలింగ్ ఎక్కడ ఉంది వాడికి?
నువ్వేం చెప్పు
మీరు కొట్టుకోకరా
సినిమా
నువ్వేం చెప్పు.
అన్న, సినిమా బాగుంది అన్న.
బాగున్న సినిమాని పాడు చేస్తున్నారు
నేను చెప్తున్నా, ఏ మేము పాడు చేసినట్టు బాగా చెప్తాను, రివ్యూ కరెక్ట్ ఇస్తాం అన్న.
సార్. కరెక్ట్.
సరే కట్టి
సినిమా బాగుంది అన్న, సినిమా చాలా బాగుంది. Nani అన్న యాక్టింగ్ బాగుంది, నిజంగా హీరో హీరోయిన్ కాంబినేషన్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఒకటే నాకు సాంగ్స్ లేవు అన్న ఒక చిన్న కొరత అనిపించింది. సాంగ్స్ కూడా ఉంటే బాగుండే. ఇప్పుడు త్రీ అవర్స్ సినిమా ఉంది కదా.
అంటే కొడతారని భయపడి చెప్తున్నావా?
అరే అన్న, ఐమాక్స్ దగ్గర గొడవలు స్టార్ట్ చేసిందే నేను.
ఏ ఏ చెప్తా వెంకట్, కరెక్ట్గా చెప్పు కరెక్ట్గా చెప్పు కరెక్ట్గా చెప్పు
నాకు చెప్తానన్న, నేను ఇలా భయపడతాను అన్న, ఇలాంటి చిల్లరగాళ్ళకి.
బ్రో, కొంతమంది ట్విట్టర్ లో బాగాలేదని ట్రోల్
కరెక్ట్గా చెప్పు.
ఎవరు సినిమా గురించి కరెక్ట్ కావాలి.
చేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
అన్న అదే నాకు సినిమాలో లేనిది ఏంటంటే సాంగ్స్ ఒకటి లేవు, అదొకటి జర మైనస్ అనిపించింది.
ప్రతి ఒక్క పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. కొన్ని కొన్ని లఫోట్గా ఉంటారు, అర్థం కాదు ఏం చెప్తారు, అర్థమైందా?
అరే ఒరే నేను అడుగుతున్నాడు, అబద్ధం చెప్తున్నాడు వాడు, మనస్ఫూర్తి చెప్పట్లేదు. సినిమా సూపర్ ఉంది, పెర్ఫార్మెన్స్
ఏ.
మనస్ఫూర్తిగా చెప్పినా లేదా?
ఎలా చెప్తున్నా బొక్కగాడు?
మనసు మనస్ఫూర్తిగా కనుక చెప్పింది.
ఏ క్లారిటీగా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
అరే ఉన్నది ఉన్నట్టు చెప్పి,
సినిమా పాటలు లేకపోతే సినిమా ఎంత హైలైట్గా ఉంది. ఏ Nani గారి sj Surya గారి ఎంత బాగుంది యాక్టింగ్.
అరే నేను కూడా అదే.